హాయ్ అండి, ఈరోజు guddu ukkuru అండి తయారు చేసే విధానం పదార్థాలు చూపిస్తాను. గుడ్లు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఉప్పు, కారం. ఉల్లిపాయలు చిన్నగా కోసుకున్నాను, పచ్చిమిరకాయలు కూడా పొడవుగా కోసుకున్నాను. అయ్యో పానం పెట్టి ఆయిల్ వేసాను, తగినంత ఆయిల్. నూనె కాగిపోయింది కదండి, ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు దోరగా వేగాలండి. మూత పెట్టుకుని మూత తీసుకుని చూసుకున్నాం కదండి, ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఇంకా వేగాలండి. గుడ్లు గిన్నెలో కొట్టుకోవాలండి, మూడు గుడ్లు. అందులో పెంకులు పడిపోతాయి కదండి, అందుకు గుడ్లు గిన్నెలో కొట్టుకుని గిలకెట్టుకోవాలండి. బాగా కలుపుకోవాలి గుడ్లను. బాగా కలుపుకున్నాం కదండి, అందులో వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేగిపోయాయి కదండి, ఉల్లిపాయలు దాంట్లో వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు దాంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. చిటికెడు పసుపు, బాగా కలుపుకోవాలండి. పసుపు వేసాక ఒక స్పూన్ ఉప్పు, ఉప్పు చాలకపోతే ఉప్పు వేసుకోండి మీరు. బాగా కలుపుకోవాలండి, ఉప్పు కూడా పట్టాలి కదండి. ఒక స్పూన్ కారం, బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే ఉప్పు కారం గట్రా అన్నీ పడతాయి కదండి. కొన్ని వాటర్ వేసుకోవాలండి, చిన్న గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుంటున్నాను, మూత పెట్టుకుని చూసుకుంటున్నాను దగ్గరికి అయిందో లేదో కూర. బాగా కలుపుకోవాలి, దగ్గరికి అయిపోతుంది కదండి, బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకుంటున్నాను, ఇంకా కూర రెడీ.